ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మన జెండా గేయంలోని వ్యాకరణాంశాల గురించి తెలుసుకుందాం. వినడం, ఆలోచించి చెప్పడం. అందులో ఫస్ట్ వన్, గేయాన్ని రాగంతో పాడండి, అభినయం చేయండి. పిల్లలతో గేయాన్ని రాగంతో పాడించాలి, అభినయం చేయించాలి. సెకండ్ వన్, ఈ గేయానికి మన జెండా అనే పేరు సరైనదేనా, ఎందుకో చెప్పండి. ఆ గేయానికి మన జెండా అనే పేరు సరైనదో కాదో పిల్లలతో చెప్పించాలి. అలాగే సెకండ్ బిట్, ధారాళంగా చదవడం, అర్థం చేసుకొని చెప్పడం, రాయడం. అందులో ఫస్ట్ వన్, కింది వాక్యాలు చదవండి, గేయంలో ఎక్కడ ఉన్నాయో గుర్తించండి, పాఠం ఆధారంగా వరుస క్రమంలో రాయండి. కింది వాక్యాలు చదవాలి ఫస్ట్, తర్వాత గేయంలో ఎక్కడున్నాయో గుర్తించాక వాటిని వరుస క్రమంలో రాయమంటుండు. పంజర విముక్త ఖగముల పవిత్ర భారత ధరాతలమున అంబరమెగిసిన స్వతంత్రమా పరాయి పాలన మంతమునర్చి. ఫస్ట్ ఏముంటుంది? ఫస్ట్ పవిత్ర భారత ధరాతలమున, పవిత్ర భారత ధరాతలమున, ఇది ఫస్ట్ వన్. సెకండ్ వన్, పంజర విముక్త ఖగమ్ముల, పంజర విముక్త ఖగమ్ముల పవిత్ర భారత ధరాతలమున పరాయి పాలన సారీ పవిత్ర భారత ధరాతలమున ఫస్ట్ వన్, పరాయి పాలన మంతమునొచ్చి పంజర విముక్త ఖగమ్ముల అంబరమెగిసిన స్వతంత్రమా. ఓకే, నెక్స్ట్ బిట్, గేయంలో స్వతంత్రమా, ఆయుధమా వంటి ప్రాసపదాలు ఉన్నాయి, వాటిని గుర్తించి రాయండి. ప్రాసపదాలు అంటే ఏమిటివి? పదంలో ఒక పదంలో చివరి అక్షరం ఒకే విధంగా ఉండడం, అలాంటి వాటిని ప్రాసపదాలు అంటారు. అయితే ఈ ప్రాసపదాలు గేయంలో ఎక్కడున్నాయో చూద్దాం. గేయం, ఓకే, శాంతి సహనం సత్య రూపమా దీపమా, రూపమా దీపమా. నెక్స్ట్ నమామి స్మరామి, పంజర అంబర. ఓకే, నెక్స్ట్ ప్రతాపమా రావమా, అంకుశమా ఆయుధమా. ఓకే, ప్రాసపదాలను గుర్తించడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ బిట్, కింది పేరా చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. పేరా చదివి కింద ఉన్నటువంటి ప్రశ్నలకు జవాబులు రాయాలి. తెలంగాణ రాష్ట్రం జూన్ రెండవ తేదీ రెండు వేల పద్నాలుగున ఆవిర్భవించింది. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారిక చిహ్నాలను ప్రకటించింది. రాష్ట్ర జంతువుగా జింకను, రాష్ట్ర పక్షిగా పాలపిట్టను, రాష్ట్ర పుష్పంగా తంగేడు పువ్వును, రాష్ట్ర వృక్షంగా జమ్మి చెట్టును అధికారిక చిహ్నాలుగా నిర్ణయించారు. అయితే తెలంగాణ రాష్ట్రం జూన్ రెండవ తేదీ రెండు వేల పద్నాలుగున ఆవిర్భవించింది. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా కొన్ని అధికారిక చిహ్నాలు ప్రకటించింది. రాష్ట్ర జంతువుగానేమో జింకను, రాష్ట్ర పక్షిగా పాలపిట్టను, రాష్ట్ర పుష్పంగా తంగేడు పువ్వును, రాష్ట్ర రాష్ట్ర వృక్షంగా జమ్మి చెట్టు, జమ్మి చెట్టుకు మరో అర్థం శమీ వృక్షం, వీటిని అధికారిక చిహ్నాలుగా నిర్ణయించారు. జింక తెలంగాణ ప్రజల మంచితనానికి గుర్తు. పాలపిట్టనేమో మనం శుభసూచకంగా భావిస్తాం. పాలపిట్టని ఏ విధంగా భావిస్తామో శుభసూచకంగా అంటే మంచిగా అన్నమాట, మంచి జరుగుతుందని చెప్పేసి భావిస్తాము. పసుపు పచ్చగా కలకలలాడుతూ ప్రకృతికి అందం తెచ్చే తంగేడు పువ్వును బతుకమ్మను పేర్చడానికి వాడుతారు. బతుకమ్మను పేర్చడానికి దేన్ని వాడతారట? తంగేడు పువ్వు. ఓకే, ప్రశ్నలకు జవాబులు చూద్దాం. పై పేరాకు పేరు పెట్టండి. ఇది దేని గురించి చెప్తుంది? తెలంగాణ రాష్ట్రం గురించి చెబుతుంది కాబట్టి తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు ఏర్పడింది? తెలంగాణ రాష్ట్రం జూన్ రెండవ తేదీ రెండు వేల పద్నాలుగున ఏర్పడింది. తెలంగాణ రాష్ట్రం జూన్ రెండవ తేదీ రెండు వేల పద్నాలుగున ఏర్పడింది. నెక్స్ట్, తెలంగాణ రాష్ట్ర అధికారిక చిహ్నాలుగా వేటిని ప్రకటించారు? వేటిని ప్రకటించారు? తెలంగాణ రాష్ట్రం రాష్ట్ర జంతువుగా జింకను, రాష్ట్ర పక్షిగా పాలపిట్టను, రాష్ట్ర పుష్పంగా తంగేడు పువ్వును, రాష్ట్ర వృక్షంగా జమ్మి చెట్టును వీటిని అధికారిక చిహ్న చిహ్నాలుగా నిర్ణయించారు. నెక్స్ట్, పైపేరాలో ఆవిర్భవించింది అనే పదానికి అర్థం ఏమిటి? ఆవిర్భవించింది అంటే ఏర్పడింది. తంగేడు పువ్వు ప్రత్యేకత ఏమిటి? తంగేడు పువ్వు ప్రత్యేకత అంటే తంగేడు పువ్వు దేనికి వాడుతారు? పసుపు పచ్చగా కలకలలాడుతూ పసుపు పచ్చగా కలకలలాడుతూ ప్రకృతికి అందం తెచ్చే తంగేడు పువ్వును బతుకమ్మను పేర్చడానికి వాడుతారు. దేనికి వాడతారు? బస్ బతుకమ్మను పేర్చడానికి వాడుతారు. నెక్స్ట్ బిట్, ఆలోచించి సొంత మాటలో రాయడం లేదా స్వీయ రచన. ఈ సామర్థ్యంలో క్వశ్చన్స్ ఏ విధంగా అడిగాడో చూద్దాం. మనం మన జెండాకు ఎందుకు వందనం చేయాలి? మన జెండా గొప్పతనం ఏమిటి? పిల్లలతో అడిగి రాయించాలి. ఎందుకు అంటే ప్రతి సామర్థ్యంలోని క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది కాబట్టి సామర్థ్యానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ కంపల్సరీ చదవాలి. నెక్స్ట్ బిట్ పదజాలం. కింది వాక్యాలు చదవండి, వీటికి అనువైన పదాలు పాఠంలో ఉన్నాయి, వాటిని రాయండి. జెండాను ఇట్లా కూడా అంటారు. ఏమంటారు జెండాను? పతాకం. పతాకం. వెలుతురును ఇచ్చేది సూర్యుడు. సూర్యుడు. రామచిలుకను దీంట్లో ఉంచుతారు. దేంట్లో ఉంచుతారు? పంజరం. పంజరం. ఓకే. వీరి పాలన అంతమయ్యింది. ఎవరి పాలన అంతమైంది? బ్రిటిష్ వారి పాలన అంతమైంది. బ్రిటిష్ బ్రిటిష్ వారి పాలన అంతమైంది. యుద్ధాన్ని ఇట్లా కూడా అంటారు. ఏమని అంటారు యుద్ధాన్ని? సమరం అంటారు. సమరం అంటారు. ఏమంటారు? సమరం అంటారు. నెక్స్ట్ బిట్, కింది వాక్యాలు చదవండి, గీతలు గీసిన పదాలకు అర్థాలు రాయండి. అందులో ఫస్ట్ వన్, ఆగస్టు పదిహేను జనవరి ఇరవై ఆరు తేదీల్లో దేశమంతటా త్రివర్ణ కేతనం ఎగురవేస్తారు. త్రివర్ణ కేతనం, కేతనం అంటే జెండా. అంబరంలో పక్షులు ఎగురుతూ పోతున్నాయి. అంబరం అంటే ఆకాశం. ధరాతలం మీద మనతో పాటు ఎన్నో జీవరాశులు కూడా ఉన్నాయి. ధరాతలం అంటే భూమి. వానాకాలంలో ఆకాశంలో పర్జన్యాలు ముసురుకొస్తాయి. వానాకాలంలో ఏంటి ముసురుకొస్తాయి? మేఘాలు. పర్జన్యాలు అంటే మేఘాలు. పోలీసులు ముష్కరులు దొంగిలించిన సామాన్లను స్వాధీనం చేసుకున్నారు. ముష్కరులు అంటే దొంగలు లేదా దుష్టులు.
నెక్స్ట్ బిట్ సృజనాత్మకత లేదా ప్రశంస. ఈ సామర్థ్యంలో క్వశ్చన్ ఏ విధంగా అడిగాడో చూద్దాం. మన జెండా బొమ్మ గీసి రంగులు వేయండి, దాని గురించి కొన్ని నినాదాలు రాసి ప్రదర్శించండి. మన జెండా బొమ్మ గీసి రంగులు వేయమంటుండు, అలాగే కొన్ని నినాదాలు రాసి ప్రదర్శించండి అని చెప్పిండు. నెక్స్ట్ బిట్ భాషను గురించి తెలుసుకుందాం. కింది పేరా చదవండి. పేరాలోని నామవాచకాలు, సర్వనామాలు, విశేషణాలు, క్రియాపదాలను గుర్తించండి. ఏం చేయమంటుండు? పేరా చదివి నామవాచకాలు, సర్వనామాలు, విశేషణాలు, క్రియాపదాలను గుర్తించమంటుండు. వీటిని గుర్తించక ముందు ఫస్ట్ నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియాపదాలు అంటే ఏమిటో తెలుసుకుందాం. నే ఫస్ట్ నామవాచకం. నామవాచకం అంటే పేరును తెలిపేది. పేరును తెలిపేది అంటే మనుషుల పేర్లు కానీ, జంతువుల పేర్లు కానీ, పక్షుల పేర్లు కానీ, వస్తువుల పేర్లు కానీ. సర్వనామాలు అంటే పేరుకు బదులుగా వాడేది. నెక్స్ట్ విశేషణము అంటే నామవాచకం గురించి తెలియజేసేది. క్రియాపదాలు అంటే పనిని గురించి తెలియజేసేది. ఓకే, ఫస్ట్ నామవాచకాన్ని గుర్తిద్దాం. నామవాచకం సరోజిని నాయుడు. సరోజిని నాయుడు నామవాచకం. ఫిబ్రవరి నెల పేరు, హైదరాబాద్ ప్రాంతం పేరు, అఘోరనాథ చటోపాధ్యాయ చటోపాధ్యాయ వ్యక్తి పేరు, వరద సుందరీదేవి వ్యక్తి పేరు, జనరల్ ముత్యాల గోవిందరాజులు నాయుడు. నెక్స్ట్ మహాత్మా గాంధీ, ఉప్పు సత్యాగ్రహము, ఎరవాడ జైలు, పూల మొక్కలు, భారత కోకిల. ఇవి నామవాచకాలు. నెక్స్ట్ సర్వనామం. సర్వనామాలు గుర్తిద్దాం. సర్వనామాలు ఆమె, ఆమె, ఆయన, ఆమెకు, ఆయన, ఆమె, ఆమె, ఆమె. ఓకే, నెక్స్ట్ విశేషణాలు. విశేషణము అంటే నామవాచకం గురించి తెలియజేసేది. సుప్రసిద్ధ, చక్కగా, మంచి, గొప్ప. వీటిని విశేషణాలుగా గుర్తించవచ్చు. నెక్స్ట్ క్రియాపదాలు. క్రియాపదాలు జన్మించింది, ఏర్పడింది, పాల్గొన్నది, నిర్బంధించారు, పెంచుతుండేది, రాసింది, పోసి, సంపాదించింది, సంపాదించింది. వీటిని విశేషణాలుగా క్రియాపదాలుగా గుర్తించవచ్చు. ఈ పేరాగ్రాఫ్లో మనకు క్వశ్చన్స్ కూడా అడగవచ్చు, సో కంపల్సరీ చదవాల్సిన అవసరం ఉంది. సరోజినీ నాయుడు పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది సంవత్సరం ఫిబ్రవరి పదమూడున హైదరాబాద్లో జన్మించింది. ఆమె తండ్రి పేరు అఘోరనాథ చట్టోపాధ్యాయ, తల్లి పేరు వరద సుందరి దేవి. ఆమె భర్త జనరల్ ముత్యాల గోవిందరాజులు నాయుడు. ఆయన సుప్రసిద్ధ వైద్యుడు. పంతొమ్మిది వందల పదిహేను సంవత్సరంలో ఆమెకు మహాత్మా గాంధీతో పరిచయం ఏర్పడింది. ఎప్పుడు ఏర్పడిందంట? పంతొమ్మిది వందల పదిహేనులో. పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో ఆయన పిలుపునందుకొని ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నది. ఎప్పుడు పాల్గొన్నది? పంతొమ్మిది వందల ముప్పైలో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నది. పంతొమ్మిది వందల పదిహేనులో గాంధీతో పరిచయం ఏర్పడింది. పంతొమ్మిది వందల ముప్పైలో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నది. ఆమెను ఎరవాడ జైలులో నిర్బంధించారు. అక్కడ ఆమె పూల మొక్కలకు ని నిత్యము నీరు పోసి వాటిని చక్కగా పెంచుతుండేది. ఆమె ఆంగ్లంలో ఎన్నో కవితలు రాసింది. ఆంగ్ల కవయి కవయిత్రిగా మంచి పేరు సంపాదించింది. అంతేగాక భారత కోకిల అనే గొప్ప పేరు కూడా సంపాదించింది. భారత కోకిల, Nightingale of India. Okay friends, ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరని కోరుతున్నాను. అలాగే ఫస్ట్ వీడియోలో పిక్చర్ గురించి ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది, గేయం గురించి వివరించడం జరిగింది తర్వాత వీడియోలో. నెక్స్ట్ థర్డ్ వీడియోలో వ్యాకరణాంశాల గురించి వివరించడం జరిగింది. సో మీరు కూడా చూసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. Thank you.